ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలతో కూడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని చేస్తుందని మంత్రి ఆనం పేర్కొన్నారు. చేజర్లలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో విసిగి వీసారిపోయిన ప్రజలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక వెలుగు దివ్వెలా కనిపించిందని అన్నారు. అత్యధిక మెజారిటీతో నూట అరవై నాలుగు స్థానాలు అందించి కూటమి ప్రభుత్వాన్ని అత్యధికంగా ఆశీర్వదించారని అన్నారు.
సంవత్సరం తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం మనకి ఏమేమి చేసింది, అప్పుడు ఏం చెప్పాం, ఇప్పుడు ఎన్ని పూర్తి చేసాం.
పోతే నాకు యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు. నాకు పెన్షన్ యాభై తొమ్మిది సంవత్సరాలు సారా చెప్పండి, పెన్షన్
ఇప్పుడు వస్తే యాభైకి వస్తుంది బీసీలు.
అవును, చెప్పు.
చెప్పండి. నాకు ఈ పెన్షన్ లేదు, ఏమి లేదు, మేము ఇద్దరం పేదోళ్ళం.
భూమి ఉందా?
భూమి లేదు సార్, ఏం లేదు. ఇల్లు మీ ఇద్దరం, ఇద్దరు కొడుకులు, ఇద్దరం పనికి పోయి ఏదో
ఎట్లా మీకేం జరుగుతుంది? ఏదో పనులు చేసుకుంటారా?
బయలుదేరు పని ఇద్దరు పోతారు పని.
ఉపాధి హామీ పనికి వెళ్తారా?
అన్నీ సార్.
ప్రత్యేకంగా ఈరోజు చేజర్లకి రావడానికి కారణం సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమంలో ఈ ప్రభుత్వం వచ్చి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్పాలి, సంవత్సర క్రితంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అనేది చివరిలో చెప్తాను. ఎన్నికల సందర్భంలో పోయిన ఇదే మార్చి ఏప్రిల్ మాసాల్లో ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల సందర్భంలో సూపర్ సిక్స్ అనేటువంటి ఒక ఎన్నికల ప్రణాళికని ప్రజలకు చెప్పి మా మీద విశ్వాసం ఉంచండి, కూటమి నాయకత్వాన్ని గెలిపించండి అని చెప్పి ఇల్లిల్లు తిరిగాం, ప్రతి గ్రామం తిరిగాం, ప్రతి వార్డు తిరిగాం. కానీ ఐదు సంవత్సరాల కాలం ఎవరు ఏమి చేశాము, తిరిగి మనం ప్రజల యొక్క మన్ననలు పొందాలన్నా విశ్వాసం పొందాలన్నా ఏ రకంగా మనం ఏం చేస్తూ ఉన్నాం అనేటువంటి విషయంలో ఇవాళ ఒక కొత్త ఒరవడి ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లని పంపిణీ చేస్తున్నాం. ఇప్పటికే చాలామంది ఒకటి తీసుకున్నారు, చాలామంది రెండు తీసుకున్నారు, రెండింటికి డబ్బులు వచ్చాయి, మూడోది కావాలని మేము తీసుకోబోతున్నామని కూడా నిన్న కొన్ని కుటుంబాలు వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక్క మూడు గ్యాస్ సిలిండర్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తూ వస్తే రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. సంవత్సరాలు నిండినటువంటి ఆడబిడ్డలు ఇంట్లో ఉంటే ఆ తల్లికి భారం కాకూడదని, అలాగే అప్పటికి పెళ్లి కాని పరిస్థితులు ఉంటే, అలాగే ఏ ఉద్యోగం కూడా లేకపోతే ఆ బిడ్డకి మరి ఉద్యోగ నిరుద్యోగ భృతిలాగా అమ్మాయికి కూడా ఒక నిధి, ఆడబిడ్డ నిధి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అది ఇవ్వడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నాం. మీ తల్లికి అకౌంట్కి రెండు వేల రూపాయలు, స్కూల్ నిర్వహణకి పదిహేను వేలు ఇస్తూ ఉన్నాం. ఆత్మకూరు నియోజకవర్గంలో చూస్తే ఎంతమంది పిల్లలు ఉన్నారు అని అంటే ఇప్పటికీ పదిహేను వేల రూపాయలు జమ చేసినటువంటి పిల్లలు ఇరవై ఏడు వేల నూట ఇరవై నాలుగు మంది బిడ్డలకు వాళ్ళ తల్లులు ఎవరైతే ఉన్నారో పదమూడు వేల ఖాతాలకి ముప్పై ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షల పన్నెండు వేల రూపాయలు ఒక్క ఆత్మకూరు నియోజకవర్గంలోనే తల్లికి వందనం పేరుతో ఇవ్వడం జరిగింది. మేము ఇద్దరు బిడ్డలకి ఇస్తాము, ముగ్గురున్నా ఇస్తాం, నలుగురు ఇస్తామని చెప్పి మేము ఎన్నికల్లో చెప్పాము. ఆ చెప్పినటువంటి పథకం తల్లికి వందనం అని చెప్పి బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం నిధులు ఇస్తాం, ఒక్కొక్కరికి పదిహేను వేలు అంటే అది ప్రారంభించాం. దాదాపుగా అరవై ఎనిమిది లక్షల మంది బిడ్డలకి, నలభై ఏడు లక్షల కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు తల్లికి వందనం పేరుతో ఇస్తూ ఉన్నాం. మరొకటి, ఈ కార్యక్రమంలో ఒకటవ తరగతి వాళ్ళకి ఇంకా జమ కాల, అలాగే జూనియర్ ఇంటర్ వాళ్ళకి కూడా ఇంకా జమ కాలేదు. ఎందుకు కాలేదంటే ఒకటవ తరగతి పిల్లలు ఇప్పుడే బడిలో చేరుతూ ఉన్నారు, జూనియర్ ఇంటర్మీడియట్ పిల్లలు కూడా మొదటి సంవత్సరంలో ఇప్పుడు చేరుతూ ఉన్నారు. చేరి వాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్లో మార్క్ అయిన తర్వాత వచ్చే నెలకంతా ఆ పిల్లలకు కూడా ఒకటవ తరగతి, జూనియర్ ఇంటర్ మొదటి తరగతిలో చేరినటువంటి వాళ్ళకు కూడా ఈ పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం వర్తిస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. వాళ్ళు కానీ చనిపోయినట్లయితే ఆ కుటుంబంలో ఆ వ్యక్తి యొక్క సతీమణికి వితంతు పెన్షన్ కింద కొత్త పెన్షన్లు ఇవ్వడానికి కూడా ఇవాళ ఎన్యూమరేషన్ ప్రారంభించాం. త్వరలోనే అవి కూడా ఇవ్వబోతూ ఉన్నాం. ఆ విధంగా ఇస్తూ వస్తే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు నెల్లూరు జిల్లాలో మూడు లక్షల నాలుగు వేలు ఉంటే దానికి అయ్యే ఖర్చు నూట ముప్పై రెండు కోట్ల పదమూడు లక్షల రూపాయలు. మన ఆత్మకూరు నియోజకవర్గంలో ముప్పై ఆరు వేల ఆరు వందల యాభై ఆరు పెన్షన్లుంటే అయ్యేటువంటి ఖర్చు పదహారు కోట్ల ఆరు ఐదు లక్షలు డెబ్ నలభై ఏడు వేలు. మీ చేజర్ల మండలం లెక్క కూడా ఉంది. ఐదు వేల నూట రెండు మందికి ఇప్పటికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఇది ఏ పార్టీ, ఏ వర్గం, ఏ కులం అనేది లేదు ఇక్కడ. అర్హులైన ప్రతి ఒక్కరికి దాదాపు రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలతో ప్రతి నెల పెన్షన్లు పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి పనిచేస్తూ ఉంది.